హాయ్, హలో, నమస్తే, welcome to Plus T V. నేను అలంకృత. సో ఈరోజు మనతో పాటు our favourite రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు మిగిలిన దేశాలకు కూడా తెలుసు kumari aunty చాలా ఫేమస్ అయ్యారు. సో ఆఫ్టర్ that life ఎలా ఉంది, అంత నెగిటివిటీ ఫేస్ చేశారు, పాజిటివిటీ ఫేస్ చేశారు, బిగ్ బాస్ కానీ కూడా విన్నాము. బట్ ప్రజెంట్ ఎలా రన్ అవుతుంది, ఏం జరుగుతుంది అనే విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. హలో అమ్మ, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఎలా ఉన్నారు? బాగున్నారా?
చాలా బాగున్నాను, మీరు?
చాలా బాగున్నాం.
కాదు, మీకు ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? పొద్దు నుంచి పనిచేసి వచ్చారు, మళ్ళీ ఎప్పుడు సేమ్ కంటిన్యూ చేస్తున్నారు.
<laughs> అది నేను తినే ఫుడ్ వల్ల, తీసుకునే జాగ్రత్తల వల్ల.
అంటే ఇంకా సపరేట్ ఏమైనా తింటున్నారా? మేము మాలాగే ఇడ్లీలు, చికెన్లు, మటన్లు అన్నీ తినేస్తున్నారు.
టిఫిన్ చేయను.
అదేంటి?
హ్మ్. టిఫిన్ అలవాటు లేదు.
ఓకే,
పొద్దున్నే అన్నము, రాత్రి అన్నము పొద్దున్నే తినేస్తాను.
ఆహా, ఓకే.
<giggles>
సో టిఫిన్ చేయకుండా డైరెక్ట్ రాత్రి మిగిలిన అన్నం తినేసి
అను. ఆ! రాత్రి అన్నంలో పెరిగేసుకొని, కొంచెం పొద్దున్నే పచ్చడేసుకొని తినేస్తాను.
Kumari Aunty అక్కడ అన్ని వంటలు ఉంటాయి, అన్ని కూరలు ఉంటాయి కదా, ఇంట్లో ఏమో పచ్చడి తింటది అంటే ఎవరైనా నమ్ముతారా?
అహా! పొద్దున్నే. నాకు ముందల ఇప్పుడే కాదు, పెళ్ళికి ముందల కూడా ఆహ్, పొద్దున్నే తింటాం అలవాటు. పెళ్ళయినంక కొత్తగా ఇంట్లోకొచ్చినప్పుడైనా సరే, పొద్దున్నే అన్నం తినేసేదాన్ని నేను ఇంట్లో. ఇంట్లో గూడా అంతే. మా మావయ్య గారు ఇప్పటికి అంటారు.
ఏమని?
ఆ! పొద్దున్నే మా కోడలికి టిఫిన్ ఏమొద్దు, ఓన్లీ అన్నం. నాకు టిఫిన్‌లు అయ్యే కావాలని ఉండదు. నైట్ అన్నం పొద్దున్నే కొంచెం ఇంతున్నా చాలు, కొంచెం పచ్చడేసుకొని, కొంచెం పెరిగేసుకొనైనా తినేస్తాను.
తినేస్తారు కదా.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది? రీసెంట్గా హెల్త్ బాగాలేదని కూడా విన్నాను, ఏం జరిగింది అసలు?
అవును. అది పడిపోవటం వల్ల, అప్పుడు బండి మీద నుంచి పడిపోవటం వల్ల ఈ చెవు ఆహ్, లోంచి బ్లడొచ్చింది. చెవుకి ఆపరేషన్ అయింది. ఈ చెయ్యి అనేది ఇక్కడ కొద్దిగా చిట్లిందనమాట.
ఓకే.
<smacks lips> అదేమవుతుందంటే కొంచెం ఎక్కువ హెవీ వర్క్ చేస్తుంటే ఒక వాపులాగొచ్చి కొంచెం పెయిన్ ఎక్కువొస్తుంది.
సో ఎక్కడ పడ్డారు అసలు?
హ్మ్. బండి మీద ఇక్కడే హఫీజ్‌పేట.
ఓకే.
హ్మ్.
సో అంటే మన ఫుడ్ కోర్ట్కి వెళ్ళొస్తుంటే కింద పడ్డారా?
ఆ! లేదు లేదు. ఫీవరొచ్చింది నాకు. చేతికి సూది పెట్టారు. ఆహ్, అదే రోజు పొద్దున, సాయంత్రము సెలైన్ ఎక్కిచ్చి ఇంజెక్షన్ చేయాల్సొచ్చింది. ఎళ్లి వస్తూ ఉండంగా బీపీ డౌన్ అయింది. కూర్చోమన్నారు. వేరే బాబుని తీసుకెళ్ళటం వల్ల ఆ బాబుకి డ్యూటీ టైమ్ అవుతుందని చెప్పి ఆగకుండా వచ్చేసాను. సో, దాంతోటి నేనే నా అంతటికి నేనే పడిపోయాను. ఎవరిది కాదు.
ఓకే ఓకే.
ఇంకా నా అదృష్టం ఏంటంటే ఏమీ వెహికల్స్ అప్పుడేమీ రాలేదు ఇది కాబట్టి ఇదయింది. లేదంటే ఏమై ఉండేదో. నేను పడిపోవటమే అట్లా, అంటే లావు మనిషిని కదా!
ఏమి
ఇంక అట్లా ఇదయిపోయింది.
లేదు, అప్పటికిప్పటికి తగ్గారు అనిపిస్తుంది. ఎందుకు అప్పుడు కొంచెం చబ్బీగా చబ్బీ చబ్బీగా ఉంటుండే.
అప్పుడంటే ఇంట్లో కూర్చొని తిన్నాను కదా! ఫోర్ మంత్స్ ఇంట్లోనే కూర్చొని తిన్నా. మరి ఇంట్లో కూర్చొని తింటాం టైమ్ టు టైము పాలు, బ్రెడ్డు, ఫ్రూట్సు, జ్యూసు అబ్బబ్బబ్బా! మరి కూర్చొని తింటే ఎవరమైనా సరే ఇట్లున్న వాళ్ళం ఇట్లా అయిపోతాం.
అయిపోతారు కదా.
అట్లా
ఓకే.
సో ప్రస్తుతానికైతే ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా? యా. సో ఇప్పుడు మన ఫుడ్ కోర్ట్ విషయానికి వస్తే అంతకుముందు ఫేమస్ అయినప్పుడు అయితే ఎలా నడిచిందో ఇప్పుడు కూడా అలాగే నడుస్తుందా, ఏమైనా డౌన్ అయిపోయిందా?
నా వ్యాపారం అయితే అప్పుడు ఇప్పుడు ఒకటే.
రోజు ఒకే కౌంటర్ వస్తుందా, అప్పట్లాగే ఏమైనా తగ్గిందా?
లేదు లేదు.
తగ్గడం పెరగడం
అహా! లేదు. అంటే మా అప్పుడు కొంచెము ఇంకా ఎక్కువ ఫుట్‌పాత్ మీద ఈ బార్ నుంచి ఆ బారు పదమూడు షాపులల్లా పోయి రెండు వందల షాపులయినాయి అప్పుడు. అప్పుడు కొంచెం ఇదేసింది. అంటే తక్కువ రేటుకి అమ్మడం. ఇంకా నలభై రూపాయలకి ఆహ్, వెజ్ అమ్మటం. నాన్ వెజ్ అరవై రూపాయలకి నాన్ వెజ్ అమ్మడం. అప్పుడు కొంచెం మాకు దెబ్బేసింది. కానీ కొంచెం ఒక నెల రోజులు అట్లా ఏసినంక మళ్ళీ తర్వాత రెండో నెల నుంచి మళ్ళీ నా గిరాకీ నాకే వచ్చింది.
ఓకే. అయితే ఈ ఏదైతే పక్కా మన షాప్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ అంటే మీ ఇప్పుడు ఎవరైతే మన మీడియా వాళ్ళు వెళ్ళగానే మీ చుట్టుపక్కల పక్కన షాప్స్ వాళ్ళే వెళ్ళి మైకులు పెట్టగానే అసలు ఏదేదో మాట్లాడేసి మీ గురించి అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసి ఆమె ఏంటి, ఆవిడ దగ్గర టేస్ట్ ఏంటి, ఆ మొక్కతే నడుస్తుందా, మేము కూడా నడుస్తున్నాం, ఆమె వల్ల మా వ్యాపారాలు దెబ్బతింటున్నాయని రకరకాలుగా మాట్లాడారు కదా.
<coughs>
సో ఏం చెప్తారు వీటన్నిటికి మీరు?
దానికి నేను ఇప్పటి వరకు ఎవ్వరిని ఏమి నేను అనలేదు. అనే మనిషిని కాదు. ఇప్పుడక్కడ మనసులో ఇక్కడ నుంచి వచ్చినా ఇక్కడనేది అందరికీ తెలుసు. కదా! మన మనస్సాక్షికి తెలుసు ఇక్కడి నుంచి మాటొచ్చినా. ఇప్పుడు నా దగ్గర ఒక రెండు చాక్లెట్‌లున్నాయి. నా దగ్గర రెండు చాక్లెట్‌లున్నాయి. నాకు రెండు చాక్లెట్‌లొచ్చినప్పుడు ఇప్పుడు అది మా ఇంట్లో నలుగురు ఉన్నాం. నలుగురము తింటే చూసావా నాలుగు చాక్లెట్‌లున్నాయి తనే తినేసింది. మాకింత కూడా పెట్టలేదంటారు. ఒక దగ్గరికెళ్ళినప్పుడు నాకు రెండు చాక్లెట్‌లొచ్చినియి. రెండు చాక్లెట్‌లొచ్చినప్పుడు అది నేనే తింటానా? అందరికీ పెడతానా? పెడతానా? ఇప్పుడు అలా పెట్టలేదు. ఇంకొక మనిషొచ్చి చూసావా తనకి ఇప్పుడు సరే నా దగ్గర రెండున్నాయి కదా అని ఒకళ్ళకొకటి ఇచ్చాననుకోండి. అదిగో తనకిచ్చింది. ఇదిగో నాకివ్వలేదే. <smacks lips> మనుషుల మైండ్ అలా ఉంటదనమాట.
సో మీరెవ్వరు ఆ లైన్లో ఉన్న వాళ్ళతో ఎవరితో మాట్లాడలేదా? వాళ్ళు అలా మాట్లాడి వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ఏంటమ్మా ఇలా చెప్పారు, మేము మా వల్ల మీకేం నష్టం అవుతుందని చెప్పేసి?
నాతో అసలు ఇప్పుడు కాదు. ఎప్పుడు ఎవ్వరు మాట్లాడరు.
ఓకే.
అక్కడ షాపులు వాళ్ళెవ్వరూ మాట్లాడరు. దేనికి నన్ను పిలవరు. ఏ ఫంక్షన్‌లో అయినా గానీ, ఏదైనా గానీ నన్ను పిలవరు. ఇప్పుడు వాళ్ళు అందరూ మంచిగానే ఒకళ్ళకొకళ్ళు ఇదిగుంటారు. నాకేదన్నా ప్లేట్లు ఏమన్నా అవసరమైనా, ఇప్పుడు లాస్ట్‌లో ఒక ముద్ద కొంచెం అన్నం తక్కువైనా ఒక ప్లేటు అన్నము అడిగినా గానీ ఎవరు ఇవ్వరనమాట.
అయ్యో!
అది ఏంటంటే ఇవ్వరు. అది పాపం కస్టమర్ చూస్తారు. ఇంకా లేదు అని నేను ముందలగానే రైస్ ఉంచుకుని నేను ఇది జేస్తాను. అది వ్యక్తిగతంగా అయితే ఇప్పటి వరకు నాకెక్కడా ఎవ్వరు శత్రువులు లేరు వ్యక్తిగతంగా. ఇప్పుడు అక్కడ కూడా ఎవ్వరు వ్యక్తిగతంగా నాకైతే నేను ఒకళ్ళతో పోట్లాడి ఇది చేసుకున్నదైతే ఇప్పటి వరకు లేదు.
ఇప్పుడు మీరు అంటే సరే ప్లేట్స్ అయినా గ్లాసెస్ అయినా కర్రీస్ రైస్ what ever ఏదైనా ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇవ్వరు కదా, వాళ్ళు దేనికైనా అవసరానికి మీ దగ్గరకు వస్తారా?
ఆ! వస్తారు.
మరి అదేంటి?
నేనిస్తాను.
వాళ్ళు అంటే ఒక ఇద్దరు మాత్రము ఇస్తారు మనకు. ఆహ్, వాళ్ళ దగ్గర ఉంటే కంపల్సరీ ఇస్తారు.
హ్మ్.
ఒక ఇద్దరు మాత్రం.
హ్మ్.
మిగతా వాళ్ళు ఎవ్వరైతే ఇవ్వరు.
హ్మ్.
ఇంక వేరే వాళ్ళు ఏదన్నా మన దగ్గర ఇదిగా ఉన్నప్పుడు అడిగితే అంటే వాళ్ళు రారు. వేరే వాళ్ళని పంపిస్తారు.
ఓకే. అయితే మీరు ఫేమస్ అయ్యాక వీళ్ళందరికీ మీ మీద కక్ష కట్టి ఇలా మాట్లాడారా? ఫేమస్ కాకముందు నుంచే మీరు ఎన్నో ఇయర్స్ నుంచి ఈ హోటల్ అనేది నడుపుతున్నారు అక్కడ ఫుడ్ కోర్టు. సో దాని ముందు నుంచే వీళ్ళకి మీ మీద ఉందా? మీ బిజినెస్ బాగా రన్ అవుతుందని?
అంటే ఇకేంటంటే అసలు నేనే ఒకటి ఏంటంటే నాకు ఒకటి నచ్చనిదేంటంటే, ఇప్పుడు మనం నలుగురం ఉన్నాం ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన నలుగురం ఉన్నాం. మన నలుగురం కూర్చొని మాట్లాడుతున్నాం. నీ సమస్య ఏదో నువ్వు చెప్పుకున్నావు.
హ్మ్.
నీ సమస్య చెప్పుకున్నప్పుడు నేనది అర్థం చేసుకొని <smacks lips> ఏదో ఇప్పుడు ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు ఉన్నప్పుడు ఒకళ్ళ కష్టం ఒకళ్ళకి చెప్పుకుంటాం.
హ్మ్.
చేతనైతే తీర్చాలి, లేదంటే మానేసేయాలి.
హ్మ్.
ల్ అప్పుడు ఎలా జరుగుతుందంటే అక్కడ, ఇప్పుడు నువ్వు కష్టం చెప్పుకున్నావు.
హ్మ్.
నువ్వు నువ్వెళ్ళిపోయినంక ఈ ముగ్గురు కలిపి నీ గురించి చెప్పుకుంటారు.
హ్మ్.
కదా!
హ్మ్.
మళ్ళీ నేనెళ్ళిపోయినంక నా గురించి, ఆమె వెళ్ళిపోయినంక.
<clears throat> హ్మ్.
అది కరెక్ట్ కాదు.
హ్మ్.
అప్పుడు నేను అసలు నేను మామూలుగానే అసలు బయటికసలెళ్ళను. నాకు ఇంట్లో వర్కే సరిపోతది.
హ్మ్.
నా వర్కే నాకు తీరదసల.
హ్మ్.
అట్లాంటి స్థితిలో ఉన్నప్పుడు అవన్నీ చూసాను, చేశాను. నేను అక్కడ గబుక్కున అసలు అట్లా నేనెళ్ళను. ఒకళ్ళు నలుగురు కూర్చొని మాట్లాడుకునే దగ్గరికి అస్సలకే ఎళ్ళను.
ఓకే.
అంటే అది నాకు నచ్చదు కాబట్టి. అది ఒక్కొక్కళ్ళ మెంటాలిటీ ఒకలా ఉంటది మైండ్‌సెట్టు.
నచ్చదు. హ్మ్. ఓకే.
నాకది నచ్చదు కాబట్టి నేను వెళ్ళను.
హ్మ్.
అయితే దానికి ఏమంటారంటే ఎవరితో మాట్లాడదు, ఎవరితో చేయదు, పొగరు అంటారు కొంతమంది.
హ్మ్. ఓకే. సో ఆ!
ఇంకొంతమంది.
కొందరు అర్థం చేసుకుంటారు దాన్ని.
ఆ! కొంతమందేంటంటే తన పనేదో తను చేసుకుంటది, వస్తది, ఎళ్ళిపోద్ది. ఎవరితో మాట్లాడిస్తే ఖచ్చితంగా మాట్లాడతా.
హ్మ్.
అది ఎంతవరకో అంతవరకే మాట్లాడతాను.
ఓకే.